నమస్తే, welcome to news at 6. నేను అనిల్. ఈ దేశ యువతకు రాజీవ్ గాంధీ స్ఫూర్తి అని తెలంగాణ cmrevanth reddy అన్నారు. రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా సచివాలయంలోని రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. దేశ సమగ్రతను కాపాడేందుకు రాజీవ్ ప్రాణత్యాగం చేశారని చెప్పారు. మహిళా రిజర్వేషన్లకు రాజీవ్ గాంధీ పునాది వేశారని తెలిపారు. దేశంలో టెక్నాలజీకి అడుగులు వేయించారని చెప్పారు. రాజీవ్ స్ఫూర్తితో తెలంగాణను ఆర్థికంగా, సామాజికంగా ముందుకు తీసుకువెళ్తామన్నారు. రాహుల్ గాంధీని ప్రధానిగా చేసుకుని 21 ఏళ్లు నిండిన వారు శాసనసభకు పోటీ చేసేలా చట్టాన్ని సవరించేందుకు కృషి చేస్తామని చెప్పారు. నేడు ఫిలిం ఛాంబర్తో ఫెడరేషన్ నాయకులు చర్చలు జరపనున్నారు. నిన్న 3 గంటల పాటు చర్చలు కొనసాగాయి. ఇవాళ సాయంత్రానికి వివాదం కొలికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక నిర్మాతలతో దిల్ రాజు సమావేశమయ్యారు. ఇవాళ సమస్య పరిష్కారం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి BJP state chief Ramachandra Rao counter ఇచ్చారు. cmrevanth reddy బీసీల పక్షపాతి అయితే ఓబీసీ అయిన వి హనుమంతరావును ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రతిపాదించవచ్చు కదా అని ప్రశ్నించారు. తమకు బీసీలపై ప్రేమ ఉంది కాబట్టే ఎంబీసీ అయిన రాధాకృష్ణన్కు ఎన్డీఏ అవకాశం ఇచ్చిందని చెప్పారు. రాధాకృష్ణన్కు రాజకీయాలకు అతీతంగా అందరూ మద్దతు ఇవ్వాలని కోరారు. వెంకయ్య నాయుడిని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నిలబెట్టినప్పుడు కాంగ్రెస్ బుద్ధి ఏమైందని ప్రశ్నించారు. అప్పుడు కాంగ్రెస్ ఎంపీలు మద్దతు ఇవ్వలేదు, తెలుగు వాళ్లంతా ఎందుకు మద్దతు ఇవ్వలేదని ప్రశ్నించారు. అప్పుడు తెలుగు ఫ్రైడ్ గుర్తుకు రాలేదా అని నిలదీశారు. దేశంలో ఎవరు ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చని, కానీ ఈ విషయంలో తెలంగాణలో శాంతి భద్రతలు ప్రమాదంలో పడ్డాయని చెప్పారు. మార్వాడి గో బ్యాక్ వెనుక అర్బన్ నక్సలైట్లు ఉన్నారని ఆయన ఆరోపించారు. హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని తెలంగాణ పోలీస్ అకాడమీలో తెలంగాణ మహిళా పోలీస్ తొలి సదస్సుకు మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహిళా పోలీసులతో గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి తెలంగాణ మహిళా పోలీస్ సదస్సు ప్రారంభించారు. కార్యక్రమానికి డైరెక్టర్ జనరల్ పోలీస్ అధికారులు పాల్గొన్నారు. కానిస్టేబుల్ నుంచి ఎస్పీ వరకు 400 మంది మహిళా పోలీసు అధికారులు ఈ సదస్సుకు హాజరయ్యారు. విధి నిర్వహణలో మహిళా పోలీసుల అనుభవాలు, ఎదుర్కొంటున్న సవాళ్లు, మెరుగుపరచాల్సిన మౌలిక వసతులు, ఇతర అంశాలపై చర్చించారు. హైదరాబాద్ బాచుపల్లిలో దారుణం జరిగింది. ఇద్దరు పిల్లల్ని సంపులో పడేసి తల్లి ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. ఇద్దరు చిన్నారులు మృతి చెందారు. తల్లి లక్ష్మిని గాంధీ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. తెలంగాణలో మద్యం షాపులు టెండర్స్ కు నోటిఫికేషన్ విడుదలైంది. 2025-27 2 సంవత్సరాలకు గాను ప్రభుత్వం టెండర్స్ నోటిఫికేషన్ విడుదల చేసింది. అప్లికేషన్ ఫీజు 2 లక్షల నుంచి 3 లక్షలకు పెంచిన ప్రభుత్వం 5,000 జనాభా కలిగిన షాపులకు 50 లక్షలకు లైసెన్స్ ఫీజు నిర్ణయించింది. 50,000 నుంచి లక్ష జనాభా కలిగిన షాపుకు 60 లక్షలు, లక్ష నుంచి 5 లక్షల జనాభాకు 65 లక్షలు, 5 లక్షల నుంచి 20 లక్షల జనాభాకు 85 లక్షలుగా నిర్ణయించింది. 20 లక్షల పైన జనాభాకు 1,10,00,000 ఫీజు నిర్ణయించింది. అయితే నవంబర్ 30తో ప్రస్తుత వైన్ షాపుల గడువు ముగియనుంది. డిసెంబర్ 1 నుంచి నూతన మద్యం షాపులు అమల్లోకి రానున్నాయి. అయితే గౌడ్స్, ఎస్సీ, ఎస్టీలకు షాపుల టెండర్లో ప్రత్యేక రిజర్వేషన్ కల్పించారు. గౌడ్స్కు 15%, ఎస్సీలకు 10, ఎస్టీలకు 5% రిజర్వేషన్లు కల్పించారు.
హైదరాబాద్ ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధి బీరప్పగడ్డలో జరిగిన ఓ పార్కింగ్ వివాదం చిలికి చిలికి తీవ్రస్థాయికి చేరింది. పార్కింగ్ విషయంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చెలరేగి ఆ తర్వాత కొట్టుకునే స్థాయికి వెళ్లింది. ఈ కొట్లాటలో ఒక వర్గానికి చెందిన కుటుంబం సభ్యులకు తీవ్ర గాయాలయ్యాయి. అక్కడ ఉన్న సీసీటీవీ కెమెరాలలో మొత్తం దృశ్యాలు రికార్డయ్యాయి. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ ఉప్పల్లోని సిరా సాఫ్ట్వేర్ కంపెనీ ఎంప్లాయీస్ సాలరీ అడిగినందుకు యాజమాన్యం షాకింగ్ నిర్ణయం తీసుకుంది. సాలరీ ఎప్పుడు వస్తుంది అని అడిగినందుకు అకస్మాత్తుగా విధుల నుంచి తొలగించారు. అంతేకాకుండా ఎంప్లాయీస్ పై పోలీసులకు ఫిర్యాదు చేశారు యాజమాన్యం. యాజమాన్యం ఫిర్యాదుతో 14 మంది ఎంప్లాయీస్ ను పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు పోలీసులు. దీంతో కంగుతిన్న ఉద్యోగులు సాలరీ అడిగితే ఉద్యోగాలు కోల్పోవడం ఏంటి, ఇకపై IT ఉద్యోగుల భవిష్యత్ ఏంటి అని సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్లోని తాజ్ కృష్ణ హోటల్లో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధ్యక్షతన ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేల సమక్షంలో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, జిల్లా కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో పాటు నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు. సమావేశంలో జిల్లా అభివృద్ధి అండ్ మౌలిక వసతులు, రహదారులు, సాగునీటి ప్రాజెక్టులు, విద్య, వైద్య, ఉపాధి రంగాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల పురోగతిపై చర్చించారు. కాళేశ్వరం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చింది. వరద ఉధృతిని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ పరిశీలించారు. జ్ఞాన సరస్వతి పుష్కర ఘాటు వద్ద గోదావరి ప్రాణహిత నదుల ప్రవాహాన్ని కలెక్టర్ పరిశీలించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పుష్కర ఘాటు వద్ద రెవెన్యూ, పోలీస్, పంచాయతీరాజ్ సిబ్బంది పర్యవేక్షణ ఉంటుందన్నారు. గ్రామాల్లో వరద ఉధృతి పెరిగితే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉన్నాయని ఎస్పీ కిరణ్ తెలిపారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా సింగరేణి ఏరియాలో కురుస్తున్న వర్షానికి ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టు 2వ, 3వ గనుల్లో బొగ్గు ఉత్పత్తికి ఆటంకం ఏర్పడింది. ఓబీ వెలికితీత పనులు నిలిచిపోయాయి. దీంతో బొగ్గు ఉత్పత్తి లక్ష్యంపై అధికారులు చర్యలు చేపట్టారు. 2-3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు సింగరేణి ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టులో వరద నీరు చేరింది. పని స్థలాల వద్ద బురదమయం కావడంతో బొగ్గు ఉత్పత్తి చేసే యంత్రాలు, డోజర్లు, టిప్పలు తదితర యంత్రాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. దీంతో భూపాలపల్లి సింగరేణి ఏరియాలోని 2 ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టులు రోజుకు సుమారు 4000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి ఆటంకం కలిగి సింగరేణి సంస్థకు రోజుకు 2 కోట్ల మేర ఆస్తి నష్టం కలుగుతుంది. దీంతో ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టులో చేరిన వర్షపు నీరుని ఎప్పటికప్పుడు పెద్ద పెద్ద మోటార్లతో బయటకి పంపుతున్నారు. తెలంగాణ మహారాష్ట్రలో ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చింది. పుష్కర ఘాట్ల వద్ద 12.220 మీటర్ల ఎత్తులో ఉభయ నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దీంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. జ్ఞాన సరస్వతి పుష్కర ఘాటు వద్ద వరద జ్ఞాన దీపాలను ముంచింది. దీంతో అధికారులు తీరంలో ఉన్న చిరు వ్యాపారుల దుకాణాలను ఖాళీ చేయిస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్కి భారీగా వరద పోటెత్తుతుంది. లక్ష్మీ బ్యారేజీ నిండుకుండలా మారింది. బ్యారేజ్ మొత్తం 85 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రాజెక్టు ఇన్ఫ్లో అవుట్ఫ్లో 9,02,550 క్యూసెక్లుగా ఉంది.
మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ గంగారం మండలంలో వారం రోజులుగా అల్పపీడన ద్రోణితో ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలు రైతులకు కష్టాలు మోస్తున్నాయి. నిరంతరాయంగా కురుస్తున్న వర్షాలతో వరి, మొక్కజొన్న పంటలు నీట మునిగి చెరువులను తలపిస్తున్నాయి. వర్షపాతం కారణంగా వాగులు పొంగి పొరలడంతో ఏజెన్సీ ప్రాంతమంతా జలదిగ్బంధానికి గురైంది. నర్సంపేట నుంచి వెళ్లే ప్రధాన మార్గాల్లోని సుమారు 30 గ్రామాలకు రాకపోకలు పూర్తిగా ఆగిపోయాయి. రహదారులు మునిగిపోవడంతో ఆర్టీసీ బస్సు సర్వీసులు నిలిపివేశారు. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మల్హార్లో అగ్ని ప్రమాదం సంభవించింది. తాడిచెర్లలో ఓ కిరాణా షాపులో మంటలు చెలరేగాయి. దీంతో షాపులోని వాహనం, సామాన్లు అగ్నికి ఆహుతయ్యాయి. వాటి విలువ సుమారు 5 లక్షలు ఉంటుందని అంచనా వేశారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం జరిగిందా, మరేదైనా ఉందా అనే కోణంలో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. హైదరాబాద్ మోండా మార్కెట్లో తెలంగాణపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ దుర్భాషలాడిన గుజరాత్ మార్వాడీల దురాగతాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మార్వాడి గో బ్యాక్ అనే నినాదంతో నిరసన తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ ఉద్యమకారుల పెద్దపల్లి నుండి హైదరాబాద్కు బయలుదేరారు. రాష్ట్ర వ్యాప్తంగా మార్వాడి గో బ్యాక్ అనే నినాదాన్ని బలపరుస్తూ తెలంగాణ ఉద్యమంలో ఎలా పాల్గొన్నామో, తెలంగాణలో ఉన్న చిరు వ్యాపారులను కాపాడుకునేందుకు అలాగే పోరాడతామని వారు చెప్పారు. మార్వాడి గో బ్యాక్ నినాదాన్ని బలోపేతం చేస్తామని చెప్పారు. తెలంగాణ పౌరుల హక్కులకు భంగం కలిగించిన వారికి తగిన గుణపాఠం చెబుతామంటూ తెలంగాణ ఉద్యమకారులు పేర్కొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ప్రధాన రహదారి రోడ్డు విస్తరణ పనుల్లో మట్టిని అక్రమంగా తరలిస్తున్న లారీ బోల్తా పడింది. ఈ ప్రమాద సమయంలో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. విస్తరణ పనుల మట్టిని కలెక్టరేట్లోనే పోయాలన్న జిల్లా కలెక్టర్, ఎస్పీ ఆదేశాలను కాంట్రాక్టర్ బేఖాతరు చేస్తున్నారు. ప్రశ్నించిన మీడియాపై కాంట్రాక్టర్ దాడికి యత్నించారు. మట్టిని కేవలం కలెక్టరేట్లోనే పోయాలన్న నిబంధనలను ఖచ్చితంగా అమలు చేయాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. మట్టి పోయడానికి తనకు కలెక్టర్ పర్మిషన్ ఉందని కాంట్రాక్టర్ బుకాయించారు. ములుగు జిల్లా వాజేడు వెంకటాపురం మండలాల్లో గోదావరి ఉగ్రరూపం దాల్చింది. భారీ వర్షాలకు పలు ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో భారీగా వరద వచ్చి చేరుతుంది. దీంతో సమ్మక్క సారక్క బ్యారేజ్, పాలెం ప్రాజెక్టు గేట్లు పూర్తిగా ఎత్తి ఉంచడంతో భారీగా వరద నీరు చేరుతుంది. దీంతో తెలంగాణ, ఛత్తీస్గఢ్ సరిహద్దు రాష్ట్రాల్లో టేకులగూడెం వద్ద రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో లోతట్టు ప్రాంతాల్లోని పంట పొలాలు మునిగాయి. గోదావరి ఉధృతంగా మారడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, చేపల వేటకు వెళ్లరాదని అధికారులు హెచ్చరించారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయం ముందు యూరియా కోసం రైతులు బారులు తీరారు. యూరియా బస్తాలు ఇవ్వాలని ఓ రైతు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధికారి కాలు మొక్కాడు. తెల్లవారుజామున యూరియా కోసం రైతులు తరలివచ్చి అవస్థలు పడ్డారు. ఉదయం నుండి తిండి తిప్పలు లేక కాళ్లు గుంజేలా గంటల తరబడి నిలబడుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అది దట్టమైన అడవి, sensitive zone, cell phone signals కూడా ఉండవు. ఎటు చూసినా అడవే. అలాంటి ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలో నిద్ర చేయాలని మంత్రి జూపల్లి కృష్ణారావు సాహసోపేత నిర్ణయం తీసుకున్నారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలం మార్లవాయి ప్రభుత్వ గిరిజన ఆశ్రమ పాఠశాలలోని వసతి గృహంలో మంత్రి జూపల్లి కృష్ణారావు నిద్ర చేశారు. అధికారులు వద్దని వారించినా ససేమిరే అన్నారు. విద్యార్థుల సమస్యలు తెలుసుకుని సౌకర్యాలు కల్పించాలని అక్కడే బస చేశారు. ఉమ్మడి జిల్లా చరిత్రలో మారుమూల ప్రాంతంలోని విద్యార్థుల వసతి గృహంలో ఓ మంత్రి రాత్రి బస చేయడం ఇదే మొదటిసారి.
నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని మేడంపల్లి గోదావరి నదిపై 129 సంవత్సరాల క్రితం బ్రిటిష్ హయాంలో నిర్మించిన సాదర్మాటు ఆనకట్టకు భారీగా వరద నీరు వచ్చి చేరింది. శ్రీరామ్ సాగర్ కడెం నుంచి భారీ వరద రావడంతో ఇరిగేషన్ అధికారులు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. పర్యాటకులు, రైతులు, చేపలు పట్టేవారు ఎవరు కూడా సాదర్మాటు కడెం ఆనకట్ట వైపు వెళ్లకూడదని పోలీసులు హెచ్చరిక బోర్డులు పెట్టారు. వానలు ఎక్కువగా పడుతున్న దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇరిగేషన్ పోలీసు అధికారులు సూచించారు. ఇక ఎగువన మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాలకు నిర్మల్ జిల్లా భైంసా గడ్డెన్నవాగు ప్రాజెక్టుకు వరద నీరు భారీగా వస్తుంది. బుధవారం ఉదయం గడ్డెన్నవాగు ప్రాజెక్టుకు 1500 క్యూసెక్ల వరద ఇన్ఫ్లో వచ్చింది. దీంతో అధికారులు ఒక గేటు ఎత్తి 1127 క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నారు. గడ్డెన్నవాగు ప్రాజెక్టు పూర్తిగా నీటి మట్టం 358.70 మీటర్లు కాగా ప్రాజెక్టు ప్రస్తుతం నీటి మట్టం 358.60 మీటర్లుగా ఉంది. సుద్దవాగు వైపు ఎవరు రావద్దని, అదేవిధంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. మత్స్యకారులు, పశువులు, గొర్రెల కాపర్లు వాగు ప్రాంతాలకు వెళ్లకూడదని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం రామన్నగూడెం పుష్కర ఘాటు వద్ద అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ప్రస్తుతం నీటి మట్టం రెండో ప్రమాద హెచ్చరికను చేరువలో 15.520 మీటర్ల మీదుగా ప్రవహిస్తుంది. 15.820 మీటర్ల ఎత్తుకు చేరుకుంటే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. కన్నాయిగూడెం మండల దేవాదుల పంప్ హౌస్ వద్ద గోదావరి నీటి మట్టం 83.00 మీటర్లు కాగా ప్రస్తుతం 84.35 మీటర్ల మీదుగా ప్రవహిస్తుంది. సమ్మక్క సాగర్ బ్యారేజ్ ఇన్ఫ్లో అవుట్ఫ్లో 8,84,630 క్యూసెక్లు ఉండగా 59 గేట్లు ఎత్తి వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కామారెడ్డి జిల్లాలో ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా కార్లను అమ్ముతున్న గ్యాంగ్ అరెస్ట్ అయింది. ఇయాజ్ అనే వ్యక్తి అతని అనుచరులైన ఆరుగురితో కార్లను అద్దెకు తెచ్చి వేరే వేరే వ్యక్తులకు అమ్ముతున్నట్లు గ్యాంగ్ను అరెస్టు చేసినట్లు ఎస్పీ రాజేష్ చంద్ర తెలిపారు. గత జూలైలో వచ్చిన ఫిర్యాదుతో దర్యాప్తు చేపట్టడంతో విషయాలు బయటపడ్డాయి. ఘటనలో ఆరుగురు వ్యక్తులను అరెస్టు చేశామని, మరో వ్యక్తి పరారులో ఉన్నట్లు తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. రాజీవ్ గాంధీ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని, భారత ప్రధానమంత్రిగా సమర్థవంతంగా పనిచేసే నూతన టెక్నాలజీని ప్రవేశపెట్టారన్నారు. గ్రామ పంచాయతీలకు నేరుగా ఢిల్లీ నుంచి నిధులు వచ్చేలా చేశారన్నారు. ప్రపంచానికి యువత వెన్నుముక అని ఆనాడే గుర్తించి యువతకు 18 ఏళ్లకే ఓటు హక్కు కల్పించినట్లు గుర్తు చేశారు. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని తాళ్ల చెరువు సమీపంలో మద్యం సేవిస్తున్నారనే సమాచారంతో అక్కడికి వెళ్లిన పోలీస్ కానిస్టేబుల్పై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణం తాళ్ల చెరువు సమీపంలో ఆ ప్రాంతానికి చెందిన వారు మద్యం సేవిస్తున్నారని డయల్ 100కు ఫిర్యాదు చేశారు. వెంటనే అప్రమత్తమైన పోలీస్ కానిస్టేబుల్ తాళ్ల చెరువు వద్దకు చేరుకున్నారు. అయితే అక్కడున్న వ్యక్తులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దీంతో పాటు ఓ కానిస్టేబుల్పై దాడి చేశారు. ఆ కానిస్టేబుల్కు గాయాలు కావడంతో కోరుట్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరో కానిస్టేబుల్కు కూడా గాయాలైనట్లు తెలుస్తుంది.
కామారెడ్డి జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని ప్రధాన రహదారి అయిన కామారెడ్డి సిద్దిపేటకు వెళ్లేందుకు రాకపోకలు నిలిచిపోయాయి. బ్రిడ్జి నిర్మాణం నత్తనడకన సాగడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వివిధ పార్టీల కార్యకర్తలు ధర్నాలు, రాస్తారోకోలు చేసినప్పటికీ ఫలితం దక్కలేదు. మాజీ మంత్రి కేటీఆర్ 10 కోట్ల 60 లక్షల నిధులతో బ్రిడ్జి వంతెన చేపట్టారని శంకుస్థాపన చేశారు. అందుకోసం ఉన్న రోడ్డును తొలగించి మట్టి రోడ్డు వేశారు. నిర్మాణానికి 4 పిల్లలు వేసిన పనులు నత్తనడకన సాగడంతో ఎగువ మానేరు నిండి నీరు వాగులకు వచ్చి చేరుతుంది. దీంతో మట్టి రోడ్డు కొట్టుకుపోయే ప్రమాదంలో ఉన్నది. దీనివల్ల కామారెడ్డి సిద్దిపేట జిల్లా రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో వివిధ గ్రామాలకు వెళ్లాలంటే ప్రయాణికులకు ఇబ్బందికరంగా మారింది. చేర్చాలని బాధితులు వేడుకున్నారు. నిర్మల్ జిల్లా బైంసా నిర్మల్ జాతీయ రహదారిపై కుంటాల మండలం చాక్పెల్లి గ్రామం వద్ద బుధవారం ఉదయం లారీ బోల్తా పడింది. మహారాష్ట్రలోని చింతూరు నుంచి ఆంధ్రప్రదేశ్లోని దేవరపల్లికి వెళ్తున్న లారీ చాక్పల్లి వద్ద అదుపు తప్పి బోల్తా పడింది. రోడ్డుపై అడ్డంగా పడిపోవడంతో ఇరువైపుల వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. కుంటాల మండల పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్రేన్ సహాయంతో లారీని తీయించారు. దీంతో రాకపోకలు ప్రారంభమయ్యాయి. ఈ ఘటనలో డ్రైవర్కు స్వల్ప గాయాలయ్యాయి. గోదావరి వరద నీటి మట్టం 43 అడుగులకు చేరుకోవడంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. నీటి ప్రవాహం 48 అడుగులకు చేరితే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. ప్రస్తుతం కళ్యాణకట్ట వరకు గోదావరి వరద చేరుకోవడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు లాంచీలు, గజ ఈతగాళ్లను కూడా అధికారులు సిద్ధంగా ఉంచారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో అన్నదాతలు రాస్తారోకో నిర్వహించారు. పట్టణానికి యూరియా వచ్చిందని తెలవడంతో మహిళలు, రైతులు పెద్ద సంఖ్యలో వివిధ గ్రామాల నుండి పట్టణానికి తరలివచ్చారు. ఉదయం 4 గంటల నుండి క్యూ లైన్లో నిల్చున్నామని, అయినా ఒక బస్తా యూరియా కూడా అందలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత వారం రోజులుగా యూరియా కోసం కార్యాలయం చుట్టూ తిరుగుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. పంటలకు సరైన సమయంలో యూరియా చల్లకపోతే పంటలు పూర్తిగా దెబ్బతిని దిగుబడి రాదని వాపోయారు. రైతులకు సకాలంలో యూరియా అందించని కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే దిగిపోవాలని డిమాండ్ చేశారు. సుమారు గంటపాటు రాస్తారోకో నిర్వహించడంతో వాహనాలు ఎక్కడికక్కడికి నిలిచిపోయాయి. ప్రభుత్వం యూరియా సరఫరా చేయడంతో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఆందోళనలు ఉధృతం చేస్తామని రైతులు హెచ్చరించారు. వికారాబాద్ జిల్లా యాలాల మండలం సంగంగుడ్డు గ్రామ సమీపంలో సంగమేశ్వర దేవాలయంలో చోరీ జరిగింది. గుడిలో అర్ధరాత్రి సమయంలో గుడి ప్రాంగణంలోని సీసీ కెమెరాలను ధ్వంసం చేశారు. గుడిలోకి ప్రవేశించి హుండీ పగలకొట్టి నగదును ఎత్తుకెళ్లారు. ఉదయం గుడి పూజారి వచ్చి చూసేసరికి విషయం బయటకు వచ్చింది. దీంతో పూజారి పోలీసులకు, గుడి చైర్మన్లకు సమాచారం ఇవ్వగా పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. అయితే గుడిలో ఇదివరకే 5 సార్లు చోరీ జరగడంతో గ్రామస్తులు బెంబేలెత్తిపోతున్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు, ఉద్యోగుల పనితీరుపై ప్రజల్లో ఉన్న అసంతృప్తి గురించి ఇప్పటికే చాలాసార్లు మాట్లాడుకున్నాం. అయితే నాగర్ కర్నూలు జిల్లాలోని లింగాల మండలంలో ప్రజల ఇబ్బందులు అన్ని ఇన్ని కావు. ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు సమయానికి రాకపోవడంతో ప్రజలు గంటల తరబడి ఎదురు చూడాల్సి వస్తుంది. ఉదయం 11:30 అవుతున్నా తహసీల్దార్, ఎంపీడీఓ కార్యాలయాలు బోసిపోయి కనిపించాయి. ప్రజలు తమ పనులు చేయించుకోవడానికి వచ్చి గంటల తరబడి ఎదురు చూస్తున్న అధికారులు మాత్రం జాడలేరు. అధికారులు సమయపాలన పాటించకపోవడంపై ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మీటింగుల పేరుతో కాలయాపన చేస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి అధికారులు సమయపాలన పాటించేలా చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు కోరుతున్నారు.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం డోకిపర్రు గ్రామంలో మిస్ వరల్డ్ బ్యూటీ పర్యటించారు. మేఘా సంస్థ యజమానుల ఆహ్వానం మేరకు మిస్ వరల్డ్ ఓపల్ సుజాత చంగ్ శ్రీ పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె ఉచిత మెడికల్ క్యాంపుకు ప్రారంభించారు. క్యాన్సర్ మొబైల్ అంకాలజీలో పరీక్షలు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. వైసీపీ నాయకులు సోషల్ మీడియాలో అమరావతి మునిగిపోయిందంటూ దుష్ప్రచారం చేస్తున్నారని మంత్రి నారాయణ ఫైర్ అయ్యారు. రాజధానిలో అర్ధరాత్రి 1 గంట సమయంలో మంత్రి నారాయణ పర్యటించారు. కొండవీటి వాగు ప్రవాహానికి అడ్డంగా ఉన్న మట్టి తొలగింపు పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నీరుకొండ సమీపంలో వెస్ట్ బైపాస్ రోడ్డుపై బ్రిడ్జి నిర్మాణంతో కొండవీటి వాగు ప్రవాహానికి ఆటంకం కలిగిందని, సిఆర్డీఏ ఇంజనీర్ల ఆధ్వర్యంలో 20 ప్రొక్లైన్లతో నిరంతరాయంగా పనులు కొనసాగుతున్నాయని చెప్పారు. బ్రిడ్జి కింద కొండవీటి వాగు ప్రవాహానికి అడ్డంగా ఉన్న మట్టి తొలగించకపోవడంతోనే వరద నీరు నిలిచిందని చెప్పారు. అంతే తప్ప కొండవీటి వాగు వల్ల అమరావతికి ఎలాంటి ముప్పు కలగలేదన్నారు. వాగు ప్రవాహానికి ఆటంకంగా ఉన్న మట్టి తొలగింపుతో పాటు బైపాస్ రోడ్డుపై గండ్లు కొట్టి నిల్వ ఉన్న నీటిని తొలగిస్తున్నామని చెప్పారు. కూన రవి వివాదం కులాలకు ఎందుకు ఆపాదిస్తున్నారని ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ప్రశ్నించారు. వైసీపీ, టీడీపీ నేతలు చేతులు కలిపి తనపై కుట్రలు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. వచ్చిన ఆరోపణలతో కలెక్టర్, స్టేట్ ప్రాజెక్టు డైరెక్టర్ వంటి అధికారులు విచారణ జరిపి సౌమ్య అనే మహిళను బదిలీ చేశారని చెప్పారు. కానీ ఎమ్మెల్యేను సౌమ్య ఎందుకు టార్గెట్ చేస్తున్నారో అర్థం కావడం లేదన్నారు. కలెక్టర్ అన్యాయంగా బదిలీ చేస్తే ఆయనే అడగాలి, కానీ ఇలా అసత్య ఆరోపణలు చేయకూడదని చెప్పారు. రవికుమార్ హింసించినట్లు ఆధారాలు చూపిస్తే తానే కూన రవిని ప్రశ్నిస్తానని చెప్పారు. శ్రీకాకుళం జిల్లాలో కుల రాజకీయాలు సాగుతున్నాయని, ఇది అచ్చెన్నాయుడు కుట్రగా కనిపిస్తుందని ఆయన ఆరోపించారు. అమరావతిపై వైసీపీ నేతలు వారి ఏడుపులను ఎకనైనా ఆపాలని మంత్రి నారాయణ మండిపడ్డారు. రాజధాని అమరావతి మునిగిపోయిందంటూ పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తున్న వారిపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అమరావతిలో కొండవీటి వాగు నీటి ప్రవాహానికి ఆటంకం కలగడంతో వరద నీరు నిలిచిపోయిన ప్రాంతాలను మంత్రి పరిశీలించారు. Amaravati development corporation CMD Lakshmi పార్థసారథితో కలిసి ఆయా ప్రాంతాల్లో నారాయణ పర్యటించారు. విజయవాడలోని 11 రోడ్డు వద్ద కొండవీటి వాగుపై నేషనల్ హైవేపై అధికారులు ఓ వంతెన నిర్మించారు. ఈ వంతెన నిర్మాణ సమయంలో అక్కడ మట్టిని అలాగే వదిలేయడంతో కొండవీటి వాగు ప్రవాహానికి ఆటంకం ఏర్పడింది. దీంతో వంతెన దిగువ నుంచి నీరు వెళ్లే మార్గం లేక నీరుకొండ పరిసర ప్రాంతాల్లోని పొలాల్లో వరద నీరు నిలిచిపోయిందని మంత్రి వివరించారు. వాస్తవ పరిస్థితిని పరిశీలించేందుకు వెళ్లిన మంత్రి నారాయణ అక్కడికక్కడే అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. నెల్లూరు జైలు నుంచి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విడుదలయ్యారు. సుమారు 87 రోజులుగా రిమాండ్ ఖైదీగా కాకాని ఎట్టకేలకు బెయిలుపై విడుదలయ్యారు. మైనింగ్ కేసులో ఏపీ హైకోర్టు సోమవారం బెయిల్ మంజూరు చేసింది. దీంతో ఆయనపై నమోదైన అన్ని కేసులను బెయిల్ లభించినట్లయింది. మంగళవారమే విడుదల కావాల్సి ఉండగా ఆ ప్రక్రియ జాప్యం కావడంతో ఈ ఉదయం విడుదలయ్యారు. AP municipal workers and employees federation ప్రథమ మహాసభ సిఐటియు ఆధ్వర్యంలో బాపట్ల జిల్లా చీరాలలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉమామహేశ్వర ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మున్సిపల్ కార్యాలయం వద్ద జెండా ఆవిష్కరించి అనంతరం సభా ప్రాంగణం వరకు ఎర్ర జెండాతో భారీ ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కార్మికులు ఉద్యోగుల వేతన బకాయిల చెల్లింపులు, రిటైర్మెంట్ ప్రయోజనాలతో పాటు పర్మనెంట్ ఉద్యోగాల కల్పన వంటి సమస్యలను ఈ మహాసభల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్నారు.
బాపట్ల జిల్లా లక్ష్మీపురంలో పట్టపగల వ్యక్తిపై కత్తితో దాడి చేసిన ఘటన కలకలం రేపింది. తక్కువ ధరకు ఎక్కువ బంగారం ఇస్తామని పలువురు వ్యక్తులు సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు చూసిన రెహమాన్ చీరాలకు వచ్చాడు. అతని ఆటోలో తీసుకెళ్లిన దుండగులు దాడి చేసి 4 లక్షల రూపాయల నగదు, సెల్ ఫోన్ను దోచుకెళ్లారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కోనసీమ జిల్లా మలికిపురంలో ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ వ్యవసాయ యాంత్రీకరణ పథకం ద్వారా 28 లక్షల వరి పంటపై మందుకు చల్లే డ్రోన్లను 3 మండలాల రైతులకు అందజేశారు. అనంతరం మలికిపురంలో నియోజకవర్గ పరిధిలోని 26 ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురంలో గంజాయి ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. శంకరగుప్త గ్రామంలో గంజాయి విక్రయిస్తున్నారనే సమాచారంతో పోలీసులు మెరుపుదాడి చేశారు. ఈ నేపథ్యంలో 6 వ్యక్తులను అదుపులోకి తీసుకుని 3 కేజీల గంజాయి సీజ్ చేసినట్టు వెల్లడించారు. నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. ఎగువ ప్రాజెక్టుల నుండి భారీగా నీటిని విడుదల చేయడంతో అధికారులు ప్రకాశం బ్యారేజీ 70 గేట్లు ఎత్తి వరద నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. పులిచింతల ప్రాజెక్టుతో పాటు బ్యారేజీ ఎగువన ఉన్న ప్రధాన వాగుల నుండి 4,73,065 క్యూసెక్ల వరద నీరు ప్రకాశం బ్యారేజీకి వస్తున్నట్లు అధికారులు తెలిపారు. వరద ఉధృతి 4 లక్షల క్యూసెక్లు దాటడంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం సాలే కాలనీకి చెందిన ఆరూరు వెంకటేశ్వర్లు అనే వ్యక్తి సుమారు 3 కోట్ల రూపాయలు చీటీల పేరుతో మోసం చేశారంటూ బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సాలే కాలనీలో నివాసం ఉంటున్న ఆరూరు వెంకటేశ్వర్లు అనే వ్యక్తి దాదాపు 10 సంవత్సరాల నుండి చీటీల వ్యాపారం చేస్తున్నాడని నమ్మి అతని దగ్గర చీటీలు వేసి మోసపోయామని బాధితులు వాపోయారు. సుల్లూరుపేట తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఎస్ఎఫ్ఐ స్టూడెంట్స్ యూనియన్ ఆధ్వర్యంలో విద్యార్థులు నిరసన చేపట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కాలం పూర్తవుతున్నా ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని, తల్లికి వందన పథకం అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని ఎస్ఎఫ్ఐ తిరుపతి జిల్లా ఉపాధ్యక్షుడు నాగరాజు ఆరోపించారు. యూనియన్ సమస్యలు తీర్చాలంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం గడంవారిపల్లె పంచాయతీ పెదకంపల్లెకు చెందిన రవినాయుడికి సంబంధించిన పశువులకు గత ఏడాది లంపీ స్కిన్ వ్యాధి సోకింది. దీంతో వ్యాధి నయమైతే ఓ దూడను టీటీడీ గోశాలకు ఇస్తానని మొక్కుకున్నాడు. ఆవులకు వ్యాధి నయమైన పనులు ఒత్తిడితో మొక్కు వాయిదా వేస్తూ వచ్చాడు. 2 రోజుల క్రితం ఓ ఆవు ఒక పేయ దూడకు జన్మనిచ్చింది. ఆ దూడకు నుదుటిపై తెల్ల రంగులో 3 నామాలు ఉండటం చూసి స్వామి మొక్కును గుర్తు చేస్తున్నారని రవినాయుడికి అనిపించింది. దీంతో గతంలో గోశాలకు ఇద్దామనుకున్న దూడతో పాటు నామాలతో పుట్టిన దూడను కూడా టీటీడీకి ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే అనుచిత వ్యాఖ్యలపై కళ్యాణదుర్గం జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు భగ్గుమన్నారు. ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటప్రసాద్ అనుచిత వ్యాఖ్యలు సరికాదంటూ ఎన్టీఆర్ అభిమానులు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. జూనియర్ ఎన్టీఆర్ తెలుగు రాష్ట్రాలలో చలనచిత్ర పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్నారన్నారు. ఇలాంటి నీచ మాటలు ఏమాత్రం సహించేవి కాదని ఫైర్ అయ్యారు. వెంకటప్రసాద్ని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
కర్నూలు జిల్లా కుసిగిలో దివ్యాంగుల నిరసనకు దిగారు. రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులపై కక్ష సాధింపు చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. కర్నూలు జిల్లా కుసిగి మండలంలోని వివిధ గ్రామాల్లో వికలాంగులకు పింఛన్లు తొలగించాలని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తొలగించిన పింఛన్లు వెంటనే పునరుద్ధరించాలని ఎంపీడీఓ కార్యాలయానికి తాళం వేసి వికలాంగుల నిరసన వ్యక్తం చేశారు. నంద్యాల జిల్లా వెలుగోడులో యూరియా కోసం అన్నదాతలు ఆందోళనకు దిగారు. ఆత్మకూరు నుండి నంద్యాల వెళ్లే ప్రధాన రహదారిపై రైతులు దిగ్బంధించారు. ప్రస్తుతం నాట్లు వేసి 15 రోజులు దాటినా యూరియా మొదటి దశలో కూడా వేయలేదని ఆందోళన చేపట్టారు. వ్యవసాయ శాఖ అధికారులు స్పందించే వరకు ఆందోళన విరమించేది లేదని భీష్మించి కూర్చున్నారు. నంద్యాల జిల్లా శ్రీశైలం జలాశయానికి భారీగా వరద ఉధృతి కొనసాగుతుంది. దీంతో ప్రాజెక్టు 10 గేట్లు 14 అడుగుల మేర ఎత్తివేశారు. డ్యాం గేట్లపై నుంచి కృష్ణమ్మ నాగార్జున సాగర్ వైపు పరుగులు పెడుతుంది. డ్యాం 10 రేడియల్ క్లస్టర్ గేట్ల ద్వారా 3,45,730 క్యూసెక్ల వరద నీరు దిగువకు నాగార్జున సాగర్ డ్యాం అధికారులు విడుదల చేస్తున్నారు. కర్నూలు జిల్లా మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం వద్ద తుంగభద్ర నది ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో గంగమ్మగుడి, పుష్కర ఘాట్లు నీట మునిగాయి. నదిలో నీటి ప్రవాహం క్రమంగా పెరుగుతున్న నేపథ్యంలో అధికారులు భక్తుల పుణ్యస్నానాలు నిలిపివేసి షవర్ల ద్వారా పుణ్యస్నానాలు ఆచరించేలా ఏర్పాటు చేశారు. తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. తుంగభద్ర నదిలో నీటి ప్రవాహాన్ని పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థస్వామి వారు పరిశీలించారు. ఢిల్లీ సీఎం రేఖా గుప్తాపై దాడి జరిగింది. జన్ సున్వాయ్ కార్యక్రమంలో సీఎంపై దుండగుడు దాడి చేశారు. ఫిర్యాదుదారుడిలా వచ్చి దాడికి పాల్పడ్డాడు. దుండగుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి రాధాకృష్ణను నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నేతలు పాల్గొన్నారు. రాజ్యసభ సెక్రటరీ జనరల్ ప్రమోద్ చంద్రబోడికి రాధాకృష్ణన్ నామినేషన్ పత్రాలు అందజేశారు ఎన్డీఏ నేతలు. రేపు ఇండియా కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి నామినేషన్ వేయనున్నారు. ఇదే అంశంపై ఇండియా కూటమి నేతలు సమావేశమయ్యారు. ఇక సుదర్శన్ రెడ్డిని ఇండియా కూటమి నేతలకు పరిచయం చేసింది కాంగ్రెస్. తీవ్రమైన నేరారోపణలతో అరెస్టై వరుసగా 30 రోజుల పాటు నిర్బంధంలో ఉండే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి లేదా మంత్రులు తమ పదవిని కోల్పోయేలా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన బిల్లులు లోక్సభలో తీవ్ర దుమారాన్ని రేపాయి. ఈ సంచలన నిబంధనలతో కూడిన బిల్లులను కేంద్ర హోంమంత్రి అమిత్ షా సభలో ప్రవేశపెట్టగా విపక్షాలు వ్యతిరేకించాయి. కనీసం 5 ఏళ్ల శిక్ష పడే నేరానికి పాల్పడి అరెస్టై నెల రోజులు కస్టడీలో ఉంటే 31 రోజున వారి పదవి పోయేలా నిబంధనలు చేర్చారు. వారు రాజీనామా చేయకపోయినా కొత్త నిబంధనల ప్రకారం పదవిని కోల్పోతారు. దీన్ని విపక్షాలు వ్యతిరేకిస్తున్నాయి.